చలికాలంలో పెదవులు ఎండిపోయినట్లుగా అయితే నిమ్మరసము, తేనె, పాలమీగడ మిశ్రమాన్ని బాగా కలిపి వారం రోజుల పాటు పెదవులపై రాస్తే పెదాలు మృదువుగా తయారవుతాయి. దుస్తులపై పడిన కూరల మరకలు పూర్తిగా పోవాలంటే వాటిపై తెల్లటి టూత్పేస్ట్ రాసి 2 గంటల తర్వాత ఉతకాలి. నిమ్మరసం, ఉప్పు కలిపిన వేడి నీటితో కాఫీ ఫ్లాస్క్ను శుభ్రం చేస్తే వాసన ఉండదు. జీలకర్ర పొడిలో నీరు కలిపి పేస్టులా చేసి ముఖానికి రాస్తే మొటిమలు పోతాయి. నిమ్మతొనలను ఎండబెట్టి మెత్తగా పొడి చేసి వాషింగ్ పౌడర్లో కలిపి ఉతికితే దుస్తులు శుభ్రంగా ఉంటాయి. కేకులు మృదువుగా రావాలంటే తయారు చేసేటప్పుడు ఒక చెంచా తేనె వేయాలి. బఠానీలను ఉడకబెట్టే ముందు ఆ నీటిలో కాస్త చక్కెర కలిపితే రుచిగా ఉంటాయి. వెనిగర్లో ముంచిన బట్టతో ఫ్రిడ్జ్ బయట భాగాన్ని తుడిస్తే నిగనిగలాడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.